అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
అరే రే రే, నెమ్మదిగా తీరా, చెవి తెగిపోతుంది. రే అబ్బా,
లే లే.
ఒరే
అమ్మయ్యా, ఇప్పటికైనా నన్ను లేపాలనిపించింది.
బాబా
ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది?
నేనేనండి.
ఎందుకు
జాతకం చెప్తాను కడతారండి.
మరి?
అన్ని దోసుకెళ్ళిపోతాను కట్టేశాను. కాకపోతే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది.
దోచుకోవడానికా?
దున్నపోతా, పక్కలో పడుకున్నావేంట్రా?
ఏది?
ఏం చేస్తున్నావురా?
నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది. నీ గురించి అత్త 100 సార్లు చెప్పింది.
ఏమని?
నీ వల్ల ఏమీ ఉపయోగం లేదని.
మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
లాగేస్తున్నా.
అరే రే రే, అది నేను పెళ్లికి పెట్టిన ఉంగరం రా.
ఈ చేతి కంటే నా చేతికి ఉంటేనే బాగుంటది.
రే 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 రే, ఏం చేస్తున్నావు రా? అమ్మో, రే చైదీరా, వీణ వాయిస్తున్నావు ఏంట్రా అక్కడ? రే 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 రే, లుంగి తీయకురా.
లేపా. వేస్ట్ ప్లేసే కదా.
అబ్బా, అమ్మా,
వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు, ఇదేనా?
అవి నా జాతకం పేపర్లు కాదు.
మరి?
రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాషియర్ ఇంటికి ఒకసారి దొంగతనానికి వెళ్ళాను. అక్కడ ఆడి జాతకం పేపర్లు తప్ప నాకు ఆడు చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు. నువ్వేమో 30+, ఆడేమో 50+. నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడే 20+, ఆడిని ప్లస్ చేసుకున్నావు అనుకో, నీ లైఫ్ హ్యాపీగా ఉంటది. నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావయ్య గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే. వెళ్ళొస్తానే, సారీ.
అర్జునా, అర్జునా, రే అర్జునా, అర్జున.
ఎందుకు అరుస్తారు? నేను పిలుస్తాను. అర్జునా,
రే, నేను అర్జునా అని అంత గట్టిగా పిలిచినా రాలేదు. అది అని పిలవగానే సైమని వచ్చేసావేంట్రా?
అర్జునా,
ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు?
ఇంకెవడ్రా, ఆ కిడ్నీలో స్టోన్ గాడు. అబ్బా, ఏమని
నేను ముందే చెప్పాను బావా, వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని.
అని చెప్పావా? చెప్పినా నేను వినలేదా? అయ్యో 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 అయ్యో, లేరా రే లే.
అర్జునా.
వెనక ప్రాబ్లం కంటే ఈ ప్రాబ్లం తట్టుకోలేకపోతున్నాను రా.
సత్యా,
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
ఏమైందమ్మా? నువ్వు ఇక్కడికెలా వచ్చి పడుకున్నావు?
నాకు తెలియదన్నయ్య, ఏసీ నుండి మంటలు వచ్చేసాయి. నాకే తెలియకుండా ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడేమో చల్లటి గాలి, అంతే ఇక్కడే పడుకున్నాను.
ఏసీలో వేడి, పెంకుటింట్లో కూలింగా. వీడేదో మ్యాజిక్ చేసి నా చెల్లెలు మనసు మార్చేశాడు.
ఏంటన్నయ్య ఆలోచిస్తున్నావు? నువ్వు ఊహించినంత తప్పేం జరగలేదు.
అమ్మా, నీకో మాట చెప్తున్నాను. నువ్వు అలవాటు ప్రకారం కాలేజీకి వెళ్ళిపో. ఇంతకు ముందులా హాయిగా చదువుకొని డిగ్రీ పట్టా తెచ్చుకో.
నీ వరకు నీకింకా పెళ్లి కాలేదు, నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్వే. చి చి చి.
అయితే ఇది ఇంకా నాకెందుకన్నయ్య?
దాన్ని నువ్వెందుకమ్మా తీయడం? నీ జాతకమే తీసేస్తుంది. ఆ నమ్మకం నాకుంది.
ఏ అటు చూడండి.
హే, what's up? ఒళ్ళు దగ్గర పెట్టుకొని బుద్ధిగా చదువుకో.
ఏంటే ఈ చేంజ్? నడక, మాట, స్టైల్ అన్నీ మారిపోయాయి. ఏమైంది ఇతనికి? పిచ్చి ముదిరింది.
బాగా ఉన్నప్పుడు మొద్దబ్బాయిలా ఉండేవాడు, పిచ్చి ముద్రగా స్టైలిష్ గా తయారయ్యాడు.
ఏంట్రా ఇది?
ఆన్సర్ పేపర్ బాబాయ్. ఆ రోజు క్వశ్చన్ పేపర్ ఇచ్చారు కదా, దానికి ఆన్సర్.
నాకు ఆమెతో పడుకునే అర్హత వచ్చింది. మిమ్మల్ని కొట్టి పడుకోబెట్టే ఏంట్రా బలిసిందా?
ఇక బ్రదరు,
Bye Arjun.
Tata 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 babes.
కారెక్కు చెప్తా.
ఇప్పుడు నేను దిగాలి, తొయ్యాలి.
తోయ్. 6 కిలోమీటర్లు నడుచుకుంటురారా? అయ్యో.
బంగారేంటి ఇక్కడ?
హలో, ఏంటి నువ్వు ఇక్కడ, సత్య అక్కడ ఉందేంటి?
ఇది కూడా బంగారు ప్లాన్ అయి ఉంటుందా ఏంటి?
ఏ మిత్రమా, ఏంటి అంత జాలీగా ఉన్నావు?
కరెక్ట్గా క్రాస్ చేసి కావాలని అడక్కు. నా కథ నాకన్నా నీకే బాగా తెలుసు. అది సరేగానే బంగారు, నువ్వేంటి సైకిల్ మీద?
ఏదో ఎక్సర్సైజ్లే, కొవ్వు తగ్గించుకుందామని.
కొవ్వా నీకా?
మీరు మామూలుగా వదులుతున్నారా మరి? పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచామృతం, హై క్యాలరీ ఫుడ్ డైరెక్ట్గా నా తల మీద పోస్తే కొలెస్ట్రాల్ రాదు మరి.
రాయిగా ఉన్నప్పుడు ఏమీ తెలియలా, మట్టి మీదకొచ్చాక అంతా తెలిసింది. అందుకే ఎక్సర్సైజ్.
అసలు నాకేం అర్థం కాల.
<laughs> నన్ను చూసి నీకే నేను అర్థం కావటం లేదు, నన్ను చూడని వాళ్ళకి నేను అర్థం కావటం లేదంటే తప్పే ఉంది. నన్ను అనలైజ్ చేయడం మానేసి వెళ్ళి అమ్మాయికి హెల్ప్ చేయి.
హెల్పా? నా కారు నడపడం రాదే.
తెలీదు అని ఏ మనిషి అయినా ప్రయత్నం చేయడం ఆపేస్తే వాళ్ళకి అభివృద్ధే ఉండదు.
నీ కారు నడిపి ఎక్కడైనా యాక్సిడెంట్ అయ్యి సత్యాకి ఏమైనా అయితే?
<laughs> ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసని చెప్పాగా. వెళ్ళి కారు ధైర్యంగా నడిపేసే, నేనున్నాగా.
నువ్వుంటే కారేంటి, ప్లేన్ అయినా నడిపేస్తాను.
ఏంటి
రావే.
నీకేమైనా పిచ్చా? నీ కారు నడపడం వచ్చా? అసలు ఎక్కడ ఏమన్నాయో తెలుసా నీకు?
రేయ్, బండి స్టార్ట్ చేయరా. కంగారు పడద్దు, నేనున్నది సత్యాకు తెలీదులే. ఎడం పక్కన ఆవిడ చూస్తూ కుడికాలతో యాక్సిలేటర్ తొక్కు, బండి మంచి స్పీడ్గా వెళ్తుంది. ఓకే?
అయ్యో, బండి ఇలా ఎగురుతుంది.
సగం నాది సగం నీది.
ముందుకెళ్దామా వెనక్కి వెళ్దామా?
Back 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 back.
అంటే ఇంతకు ముందు నాతో బతకడం కన్నా చావడం బెటర్ అన్నావు. అవన్నీ డైలాగులా? నీ నకరాలు ఎకసకలు నాకు చూపించావంటే డోలు వారు ఎగిరిపోద్ది.
సోకు సంబరాల రాజా, కొట్టుకోర పూల బాజా, కొత్త కొత్తగా మత్తుగా చేయనా నీకే.
మీకేమైనా పిచ్చా? ఎందుకని మళ్ళీ మీ చెల్లెల్ని వాడితో కాలేజీకి పంపించారు?
వాడితో కాలేజీకి వెళ్ళినంత మాత్రాన వాడిని మొగుడుగా ఒప్పుకుంటుందా?
ఇదివరకే వాడు మీ చెల్లెల ముందు 10 మందిని కొట్టి హీరో అయిపోయాడు. ఇప్పుడు ఏదన్నా గారడీ చేసి మీ చెల్లెలు మనసు మార్చి పెళ్ళంగా తీసుకొస్తే?
ఎందుకంటే ఎప్పుడు ఏది జరగకూడదో అదే చెప్తారు.
అని కాదు, జరిగిందిగా.
ఏంటది?
అటు చూడండి, వాడు మీ చెల్లెల్ని పక్కన కూర్చోబెట్టుకుని భలేగా దోలుతున్నాడే బండి.
Hey Arjun, wow!
భలే మ్యాన్లీగా ఉన్నాడే. అయిపోయి బాబు, మొట్టమొదటిసారి కారు నడిపేవాడు 4 చక్రాల కింద నిమ్మకాయలు పెట్టి వాటి మీద నుంచి పోనిస్తాడు కానీ నా మీద నుంచి కాదు.
మీ ఇద్దరికి ఇక్కడేం పని? Get out.
పొమ్మంటున్నాడు రా.
మీరుండండి.
ఉండమంటారా?
రేయ్, ఇది నా ఇల్లు, వీళ్ళు వస్తారు పోతారు, అడగడానికి నువ్వెవర్రా?
ఇది నీ ఇల్లా?
కాక ఇది మీ అమ్మమిల్లా?
ఇది మీ తాత ఇల్లు. మీ తాత మందలప్ప వెంకటప్ప నాయుడు 7.5 ఎకరాలున్న ఈ ప్రాపర్టీని 1936లో 7,000 రూపాయలు కొన్నారు. ఇప్పుడు దీని విలువ 50 కోట్ల రూపాయలు. మీరు చేస్తున్న బిజినెస్లు కూడా ఆ తాతగారివే. మీకు ఐసిఐసిఐ అకౌంట్ లో 32 లక్షలున్నాయి. ఆంధ్ర బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ లో 30 లక్షలు ఉన్నాయి. మీకు టాటా కంపెనీలో 80 లక్షలకు షేర్లున్నాయి. పిల్లల పేరు పైన 20 లక్షలకి ఎల్ఐసి పాలసీ ఉంది. ఈ మధ్య మీరు విజయనగరం రాజావారి ఎస్టేట్ 4.5 కోట్లకి బేరం మాట్లాడారు. దాంట్లో 50 లక్షలు అడ్వాన్స్ గా ఇచ్చారు. టోటల్ గా కాకి లెక్క వేసిన మీ ఆస్తి మొత్తం 103,43,33,300 ఇందులో సగం నా అర్ధాంగిది.
33 రూపాయలు.
ఈ లెక్కలు చాలా, మిగతావని చెప్పాలా?
ఆడిటర్ కూడా తెలియని లెక్కలు వీడెలా చెప్పేస్తున్నాడు?
వాళ్ళది వైట్ అకౌంట్, దాన్నే చించి ఆరేసాడు. వాడు వెనక్కి తిరిగి మన లెక్కలు చెప్తే మనదంతా బ్లాక్, ఎక్కువ కారు.
ఓయ్, బండెక్కకు.
ఆయ్, మా కారు ఎక్కుతాం పెడతాం.
అయితే ఓకే,
తొందరగా ఎక్కరా. అమ్మో,
అల్లుడు గారు, నా కారు తీసుకెళ్ళండి.
పదరా గబగబా.
పేలిపోద్ది.
పేలిపోవడం కన్నా నడిచిపోవడం బెటర్, రారా.
పప్ప అట ఇట.
ఏంటి సత్య, వాడి వెనక వెళ్తున్నావు?
వాడి పవర్ ఏంటో వాడు చూపించాడు, మరి నా పవర్ ఏంటో నేను వాడికి చూపించాలి కదా. ఉమెన్ అనే మాటలో మ్యాన్ వెనకే ఉన్నాడు, ఫీమేల్ కి వెనకే మేల్.
క్యాచ్. ఇప్పటి నుంచి ఇది నా ఇల్లు. నా పెళ్లి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నది నాకు అనవసరం. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేనెవ్వరినీ తాకనివ్వను, నిన్ను తప్ప. యమ స్పీడ్గా కారు నడిపేసి అప్ అండ్ డౌన్ అదరు కొట్టేశావు. ఒళ్ళంతా ఒకటే నొప్పులు. నొక్కవా?
నొక్కాలా?
అక్కడి నుంచి మొదలుపెట్టు. పైకి పైకి పైకి. ఏయ్, ఇంకా పైకి రమ్మని నేను చెప్పలేదే. నడుం పట్టు. ఏంటి చెయ్యలా వణుకుతోంది? 10 మంది మగాళ్లను కొట్టినప్పుడు చెయ్యి బండరాయిలా పనిచేసింది. ఇప్పుడేంటి చలి జ్వరం వచ్చిందా? ఏంటి ఈ మాత్రానికి చెమటలు? నువ్వు నొక్కావు, బరువు లేపలేదు. ఏదో చేసినట్టు ఒళ్ళంతా తడిసిపోయింది. అంత స్పీడ్గా బండి నడిపినా ఇంజిన్ బాయిల్ అవ్వలేదు. అక్కడక్కడ నన్ను తాకినందుకే నీ బాడీ ఎంత బాయిల్ అయింది. ఇక్కడ నొక్కు. కింద, ఇంకా కింద. ఏంటి నేను ఆపమన్నానా?
ఇంకా కింద?
దాని కింద.